భారతదేశం అంటేనే ధర్మం, భారతదేశం అంటేనే అహింస. అలాంటి ఈ పుణ్యభూమిలో రాముడు, బుద్ధుడు, కృష్ణుడు లాంటి నడిచిన మహనీయులు నడిచిన ఈ పుణ్యభూమిలో ఎంతోమంది ఋషులు, సత్పురుషులు, యోగులు పుట్టిన ఈ భూమిలో మాంసాహారం లాంటి నీచమైన ఆచారం ఉండడం ఎంతో దురదృష్టకరం. మాంసం అనేది మానవులు తీసుకునే ఆహారం కాదు. ఇలాంటి తరుణంలో భారతదేశం అంతా కూడా పూర్తి శాకాహార దేశం అయి తీరాలి. ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పత్రిజీ, బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ని స్థాపించి ఈ భూమి మీద ఇంకా ఏ జీవి ఏడవకూడదు, జీవులు ఏడిస్తే జీవులకి స్వాతంత్రం ఇచ్చిన రోజునే మనం స్వాతంత్రాన్ని అనుభవించగలుగుతాం. మూగజీవాలను ఏడిపిస్తే మనకి ఏడుపు వస్తుంది. మనం ఏమిస్తామో దానినే పొందుతాం. What you give out you get back. ఇది నేచర్ లా, ఇది యూనివర్సల్ లా. మనం ఏమిస్తామో దానిని పొందుతాం. మనం ఇంత హింస చేసి మనందరం శాంతితో సౌకర్యంగా ఉండాలి అంటే అది సాధ్యం అవ్వదు. అందుకని ప్రతి వ్యక్తి కూడా ఈ హింసా మార్గం నుంచి బయటకు వచ్చి రక్త మాంసాలు మనిషి తినకూడదనే ఆ విచక్షణని మనందరం కలిగించుకుని ప్రతి వ్యక్తి శాకాహారిగా మారాలి. ఇలాంటి మహా ఉద్యమాన్ని చేయవలసిన తరుణం ఇది. యూత్ ముఖ్యంగా ప్రతి యువకుడు, ఈ భారతదేశంలో యాభై ఏడు శాతం మంది యువకులున్న దేశం భారతదేశం. యూత్ ఇవాళ భారతదేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. ఇవాళ మీరు చూడండి, ప్రపంచం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ దేశంలో ఒకటే శాంతి ఉంది. ఇలాంటి దేశంలో యూత్ ముఖ్యంగా హింస లేకుండా ఉన్న రోజున ఈ దేశం ప్రపంచానికి మార్గదర్శనం చేయగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి యూత్ ముఖ్యంగా మాంసాహారాన్ని విడిచిపెట్టి శాకాహారులుగా భారతదేశ ధర్మాన్ని, గౌరవాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తా. ఈ దేశంలో ఎవరైతే ఈ దేశపు చరిత్రను సృష్టించారో అలాంటి మహనీయులందరూ శాకాహారులే. ఈ దేశంలో ఎవరినైతే మనం ఆరాధిస్తామో, ఎవరినైతే దేవుళ్ళుగా భావిస్తామో వారంతా శాకాహారులు. కృష్ణుడు శాకాహారి, రాముడు శాకాహారి, బుద్ధుడు శాకాహారి, వివేకానంద స్వామి శాకాహారి, ఛత్రపతి శివాజీ శాకాహారి, రాణా ప్రతాప్ సింగ్ శాకాహారి.
నీ చెవులకు వినపడలేదా? నీ కఠినపు హృదయంలోకి కరుణయన్నది రానే రాదా. మాంసాహారం మాని మానవులంతా మాంసాహారం మానాలి, మాంసాహారం. పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు, పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు, బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తా. నిజాన్ని ఎరుగకనే నికార్సగు కష్టాలు.
అహింస భారత్ కి, అహింస భారత్ కి, అహింస భారత్ కి. జీవించు, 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 జీవించు. ప్రాణం పోసే శక్తి జీవించు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, అహింస భారత్ కీ. కాపాడదాం, కాపాడదాం, జీవాలను కాపాడదాం, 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 జీవాలను కాపాడదాం. ఆపాలి, ఆపాలి. జంతు బలులు ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు. జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. భారత్ మాతా కీ.
వినపడలేదా నీ కఠినపు హృదయంలో కరుణలున్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి. మానవులను.